తగ్గాలంటే నాలెడ్జ్ నేర్చుకోవాలి. నాలెడ్జ్ నేర్చుకుంటేనే ప్రొడక్టివిటీ అండ్ సర్వీస్ చేయగలం. సర్వీస్ చేస్తేనే ఎక్స్పోర్ట్ చేయగలం. ఎక్స్పోర్ట్ ద్వారానే ఎకానమీ వస్తుంది, ఎకనామిక్ ఫారిన్ కరెన్సీ వస్తుంది. ఫారిన్ కరెన్సీ ద్వారానే మనం ఇంటర్నేషనల్గా ఎదగలుగుతాం అనే ఉద్దేశంతో thank you. ఒకసారి చప్పట్లు కొట్టాల్సిందే విజ్ఞప్తి. అదేవిధంగా ఒక సాంగ్ పాట పాడవలసిందిగా ఫ్యాకల్టీ నుంచి అనితా మేడం గారికి విజ్ఞప్తి. దయచేసి సీరియస్ మోడ్ లో ఉన్నారు. హలో, మన ట్రిక్ మర్చిపోయారు. హలో, హాయ్, అందరు మొబైల్ చూస్తున్నారు. Thank you.
నేను లయన్స్ క్లబ్లో చేరతా, గ్యారంటీ చేరతా.
చేరింది సార్. సార్
సాయంత్రమే పోతా.
మీరా? Okay sir, already hard work చేస్తున్నారు కదా.
వేదిక మీద ఆసీనులైన పెద్దలందరికీ పేరు పేరున మహనీయుల జయంతి కార్యక్రమ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. అదేవిధంగా వేదిక ముందు ఉన్న విద్యార్థులు, తోటి అధ్యాపకులందరికీ.
బెల్లి keynote speaker, keynote speaker ముఖ్య ప్రసంగ.
జై భీమ్ నినాదంతో మహనీయులకు ఇక్కడ వాళ్ళను ఒకసారి స్మరణ చేసుకుంటూ అట్లనే ఆలపిస్తే బాగుంటుందని నేను ఈ పాట ఎంచుకున్నాను. జై భీమని పాడుదము, జై జై భీమని సాగుదము, జై భీమని పాడుదము, జై జై భీమని సాగుదము. మను ధర్మాన్ని పాతరేసిన మహనీయులనే కొలిచెదము. భారతదేశపు చరిత్ర గతిలో అంబేద్కరు చరితను చాటెదము. జై భీమని పాడుదము, జై జై భీమని సాగుదము. బహుజన హితమే బుద్ధుని సాధన, సంతు కబీరు సమతా కీర్తన, మహాత్మ పూలే సత్య శోధన, సావిత్రమ్మ విద్యా బోధన, అన్నీ కలిపిన విశ్వరూపం బాబా సాహెబు జ్ఞాన నేత్రం. నీలి గగనమున ఎరుపు మెరుపులే శోషిత జాతి సమత పతాకం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమని పాడుదము, జై జై భీమని సాగుదము.
లోకాయతనే లోకాహితమును చార్వాకుల హేతువాదమును మాగ్నా కార్టా హక్కుల పత్రం మార్క్సు మహాశయ శ్రామిక తత్వం అన్నీ కలిపిన సమాజ శాస్త్రం అంబేద్కరు సామాజిక న్యాయం నిచ్చెన మెట్ల కుల వ్యవస్థపై ఎక్కుపెట్టిన సమతా బాణం. జై భీమని పాడుదము, జై జై భీమని సాగుదము, జై భీమని పాడుదము, జై జై భీమని సాగుదము. చాతుర్వర్ణం బ్రహ్మ సృష్టి అనే ఛాందసవాదపు అంతం సూర్యుడు, శూద్ర పంచమా పీడిత లోకపు ఉద్ధరణకై ఉద్యమ వీరుడు, యజ్ఞం పేరా గోవులు చంపిన అంధకారమును చీల్చిన ఘనుడు, దళితుల నెత్తురు పారిన నేలన ధర్మ దీక్ష పరివర్తన శూరుడు. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమని పాడుదము, జై జై భీమని సాగుదము, జై భీమని పాడుదము, జై జై భీమని సాగుదము. కుల నిర్మూలన బరిలో నిలిచిన అంబేద్కరు మనకాదర్శం, సమతా సైనిక కవాతు నడిపిన అంబేద్కరు మన ఆయుధము, బసవణ జాషువ కల్బుర్గిలతో వామన పాదాలెదిరిద్దాం, కుల వర్గాల జమిలి దోపిడిని కూకటి వేళ్లతో కూల్చేద్దాం. జై భీమని పాడుదము, జై జై భీమని సాగుదము, జై భీమని పాడుదము, జై జై భీమని సాగుదము. జై జై అంబేద్కర్, జయ హో జయ హో అంబేద్కర్. పీడిత తాడిత శోషిత జాతుల అగ్ని కనికర అంబేద్కర్, వేయి పడగలను వెంటాడే చలి చీమల దండు అంబేద్కర్. జై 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 భీమని పాడుదము, జై జై భీమని సాగుదము. మను ధర్మాన్ని పాతరేసిన మహనీయులను కొలిచెదము. భారతదేశపు చరిత్ర గతిలో అంబేద్కరు చరితను చాటెదము. జై భీమని పాడుదము, జై జై భీమని సాగుదము, జై భీమని పాడుదము, జై జై భీమని సాగుదము, జై జై భీమని సాగుదము. అవకాశం ఇచ్చిన వేదికకు ధన్యవాదాలు.
మేడం చాలా చక్కగా పాడారు ప్రోగ్రామ్ ఉద్దేశించి. మీరు ఈ స్లాంగ్ ఇంకా వేరే మేడం ఏమన్నా పాడుతున్నప్పుడు విన్నారా? ఈ స్లాంగ్ మన విమలక్క గారు చూసారా? మేడం సాంగ్ సేమ్ ఉంటుంది. ధన్యవాదాలు మేడం, చాలా చక్కగా వివరించారు. అదేవిధంగా పాడారు. అదేవిధంగా చారి గారిని, స్టూడెంట్స్ చారి గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి.
ఆడనుకున్న ఆచార్య.
Good afternoon to everyone. నా పేరు Mouneshwar Chari, MA English first year. నేడు మహాత్మా గాంధీ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఈ ఏప్రిల్లో ఉన్నటువంటి మహనీయుల జయంతి ఉత్సవాల సందర్భంగా ఈరోజు కార్యక్రమం నిర్వహించినటువంటి వారికి ధన్యవాదములు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి విసి సార్ గారికి మరియు అధ్యాపక బృందానికి, నాతోటి విద్యార్థులకు, విద్యార్థిని మిత్రులకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటి మన మహనీయులు జగ్జీవన్ రామ్ గారు, మహాత్మా జ్యోతిబా ఫులే గారు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు, ఈ ముగ్గురు కూడా మనకు ఏ విధంగా సమాజంలో పనిచేశారు. మనకు చరిత్రలో చూసుకున్నట్టయితే అనేక సంవత్సరాల క్రితం భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా అనేక గ్రామాలలో పీడిత ప్రజలు, బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం ఈ యొక్క ముగ్గురు వ్యక్తులు మనకు కృషి చేశారు. ఒకరు సమాజంలో మార్పు తీసుకోవడానికి, ఇంకొకరు విద్యా వ్యవస్థలో మార్పు తీసుకోవడానికి, ఇంకొకరు మన భారతదేశం యొక్క వ్యవస్థను, భారతదేశ సమగ్రత అభివృద్ధి కోసం రాజ్యాంగాన్ని నిర్మించినటువంటి మరొక వ్యక్తి. మనకు ఈ యొక్క ముగ్గురు వ్యక్తులు కూడా మన సమాజంలో సరైనటువంటి పాత్ర వహించారు. మనము చరిత్రలో ఏం జరిగిందని మనకు అనవసరం. చరిత్రలో చాలా మంది వ్యక్తులు, చాలా మంది తన అభ్యున్నతిని కాపాడుకోవడానికి కింది స్థాయి వ్యక్తులను అణగద్రొక్కి వాళ్ళు అభివృద్ధి పొందిండ్రు. అదంతా మనకు జరిగింది. అదంతా మనం ఇప్పుడు గడిచిన కాలంలో చాలా వరకు అనేక మంది వ్యక్తులు తమ ప్రాణాలను కూడా త్యాగం చేసి మన సమాజ నిర్మాణంలో పాల్పంచుకున్నారు. అయితే ఇప్పటి వరకు, నిన్నటి వరకు జరిగిన ఒక ఎత్తు అయితే, ఈ రోజు నుంచి ఈ మహాత్మా గాంధీ యూనివర్సిటీలో మహనీయుల జయంతి సందర్భంగా మనము వాళ్ళ ఆశయాలను ఏ విధంగా మనం ముందుకు సాగిస్తున్నాం. ఒక నలుగురు విద్యార్థులు కలిసి కూర్చుంటే ఇన్స్టాగ్రామ్ రీల్స్ గురించి మాట్లాడుతున్నారు, కానీ దేశ భవిష్యత్తు గురించి, దేశ రాజకీయాల గురించి కానీ, దేశంలో నలుమూలల ఎక్కడ ఏం జరుగుతున్నా కానీ ఆ విషయాల గురించి కూడా ఎవరు మాట్లాడుకోవడం లేదు. ఎంతో మంది మహానుభావులు, స్వాతంత్ర సమరయోధులు వాళ్ళ ప్రాణాల త్యాగం ఫలితంగా మనం స్వాతంత్రం సాధించుకున్నాం. అలాగే మనకు ప్రత్యేక రాష్ట్రం కావాలి, మన నిధులు మనకు కావాలి, మన హక్కులను మనం సాధించుకోవాలని చెప్పేసి మన తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం కొట్లాడి సాధించుకున్నాం. ఆ సాధించుకున్నటువంటి హక్కుల కోసం మనం ఏ విధంగా మన విద్యార్థులను కూడా తోడ్పాటు అందిస్తున్నాం. కేవలం చదివే కాదు, మనకు ఇంత పెద్ద వ్యవస్థను ఆ రోజులలో మనకు చదువుకోవడానికి కూడా ఎలాంటి సౌకర్యాలు లేని రోజులలో బయట టార్చ్ లైట్ వేసుకొని నూనె దీపం పెట్టుకొని చదువుకున్న రోజులు ఉన్నారు. అలాంటి వ్యక్తులు ఎందరో దేశం కోసం పాటుపడిన వ్యక్తులు ఉన్నారు. కానీ ఇంత పెద్ద వ్యవస్థలో మనకు ఇన్ని యూనివర్సిటీలు నెలకొల్పి భారతదేశం అనేది ఒక విద్యకు పునాది, ప్రపంచానికి ఒక దిక్సూచిగా నిలబడేటువంటి దేశం. నేడు ఇన్ని సౌకర్యాలతోటి మనకు యూనివర్సిటీలలో ఇంత మంచిగా సెమినార్లలో సౌకర్యాలు కల్పించి మనకు మెస్ అనేది నిర్వహిస్తూ మనకు హాస్టల్ నిర్మించి మనకు చదువుకోవడానికి ఇన్ని అవకాశాలు కల్పిస్తున్నాం.
మహేష్
అదే నాలుగు హాస్టల్ గోడల మధ్యలో ఏ విద్యార్థి అయితే దేశ భవిష్యత్తు కోసం
కాలేజ్లో ఉన్నా మహేష్.